METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని రామాలయం గుడిలో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పూజారి నాగరాజు మీడియాతో మాట్లాడుతూ శివ పార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించామని, ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున శివ పార్వతుల కళ్యాణం జరుగుతుందని, భక్తులందుకు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ వేడుకలు చూస్తారని, అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందని, అనంతరం భక్తులు శివుణ్ణి దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారని తెలియజేశారు.
ఇక్కడ మల్లెపూల దండ ఉంది.
ఇద్దాం ఇద్దాం, అటు ఇక్కడ కూడా ఉంది.
ఇవి దాని మీద వేస్తే తెల్లగా మంచిగా అవుతుంది.
అదే అదే, అందుకే.
ఉన్నాయి అందులో ఒక పావు. ఏ, ఇంకున్నాయి కదా బట్టలు ఉన్నాయి.
ఉన్నాయమ్మా, ఇగో ఇక్కడ రెండు దండలు ఉన్నాయి.
నర్సంపేట రామాలయం గుడిలో గల స్థానిక శివాలయంలో పొద్దున అభిషేకాలు, అర్చనలు జరిగినవి. ఇప్పుడు అంగరంగ వైభవంగా శివ కళ్యాణ మహోత్సవం జరిగినది. సో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసినారు. తీర్థ ప్రసాదాలు తీసుకొని, ఆశీర్వాదాలు తీసుకొని శివ అనుగ్రహం పొంది వెళ్తారు. చెప్పండి.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని గాంధీనగర్లోని రామాలయంలో, శివాలయంలో పురోహితులు కాండూరి నాగరాజు గారి ఆధ్వర్యంలో శివ కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే శివాలయంలో గల శివుడికి అభిషేకాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అలాగే భక్తులందరూ కూడా ఉపవాస దీక్షలో ఉండి వచ్చి ఇప్పుడు శివ కళ్యాణంలో భాగస్వాములై ఆ స్వామివారి ఆశీస్సులు పొందారు. అలాగే ఈ రాత్రి కూడా ఇక్కడ గుళ్ళో అందరం కలిసి జాగరణ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇట్లా పర్వదినాన్ని పురస్కరించుకొని ఉపవాసాలు, జాగరణ చేసి భక్తులందరూ ఆ స్వామివారి కృపకు పాత్రులు కావడానికి చాలా సంతోషంగా భావిస్తున్నారు.
తెల్లారిగట్ల 4 గంటల నుంచి అభిషేకాలు, ఇప్పుడు కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. నాగరాజయ్య గారు రామాలయంలో, స్థానిక రామాలయంలో శివాలయం ఉన్నది. ఆ శివాలయానికి శివపార్వతులకు కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపినారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చినారు. ఇప్పుడు లింగోద్భవం జరుగుతున్నది.